జగన్మోహన్ రెడ్డి సారు మళ్ళీ బెంగళూరుకు ప్రయాణమవుతున్నాడు. ఇటీవల బెంగళూరు నుంచి తాడేపల్లికి తిరిగి వచ్చిన jagan సారు మళ్ళొక్కపారి బెంగళూరుకు పోవుడు ఇప్పుడు ఆసక్తికరంగా మారింది ముచ్చట. ఇక ఈయన బెంగళూరుకు పోవుడుతోని ప్రజా దర్బార్ను కూడా వాయిదా వేయాల్సి వచ్చింది. మళ్ళీ ప్రజా దర్బార్ ఎప్పుడు ఉంటుందనేది క్లారిటీకి రావాల్సి ఉన్నది. ఇంకోవైపు 22న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. మరి jagan సార్ ఈ అసెంబ్లీ సమావేశాలలో హాజరవుతాడా కాడా అనేది మాత్రం జనంతా డౌట్గానే కొడుతున్నాయి చాలా మందికి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ ఢిల్లీకి ఎందుకు పోతున్నాడనంటే ఆయన కాలికి ట్రీట్మెంట్ కోసం పోతున్నాడంట. వారం రోజుల పాటు అక్కడనే ఉంటాడట. గత నెలలో కూడా jagan సారు బెంగళూరుకు పోయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈసారి పోయిన jagan సారు 1వ తారీఖు దానికి అక్కడే ఉంటాడంట. మళ్ళా 2 వారాల తర్వాత బెంగళూరుకు పోతాడన్నట్టు. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత jagan సారు ఎక్కువ శాతం పులివెందుల ఉంటున్నాడు, లేకపోతే బెంగళూరులోనే ఉంటున్నాడు. ఇంకా అట్లనే ఈ నెల 22 నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఆ సమావేశాలకు jagan సార్ అత్తడా లేడా అనంటే రాడని అంటున్నారు చాలా మంది. అసెంబ్లీకి హాజరు కావడం మీద ఇప్పటి వరకు jagan సారు ఎటువంటి సమాచారం ఎవరికి ఇయ్యలేదు. కాలుకు దెబ్బ తగులుతోని వైద్యాని కోసం బెంగళూరుకు పోతున్నాడనే ప్రచారం అయితే జోరుగా నడుస్తున్నది. మరి అసెంబ్లీకి వస్తాడా రాడా, లేకపోతే విశ్రాంతి కోసం బెంగళూరులోనే ఉంటాడా అనేది మాత్రం చూడాల్సిందే. వాస్తవానికి jagan సారు సోమవారం నుంచి తాడేపల్లిలా ప్రజా దర్బార్ ప్రారంభించాలి. కానీ వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు సామాన్య ప్రజల్ని jagan కలిసేలా కార్యక్రమాన్ని రూపాంతరం చేసిళ్ళు. కానీ ఈ బెంగళూరు పర్యటనతోటి ఆయంత ముచ్చట వాయిదా పడ్డది. గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల నివాసానికి ఊకూకే ఓడుతోని jagan సార్ మీద చాలా మందికి డౌట్ వస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నడూ పోలేదు, పబ్లిక్ బాధలు చూడలేదు, పబ్లిక్ తిప్పలు అరుసుకోలేదు, ఎప్పుడు బయటకు వచ్చినా పరదాల చుట్టూ రానమ్మ లెక్కనే తిరుగుడు సరిపోయింది. ఇప్పుడు ఉన్నట్టుండి అధికారం పోయిన తర్వాత ప్రజా దర్బార్ అని కొత్త కొత్త నాటకాలు ఎందుకు మొదలుపెట్టినో jagan సారు అని ప్రతిపక్షాలు కూడా ఎడ్డిస్తున్నాయి. అయితే మరి ఈ ముచ్చటేరికైనటువంటి ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే అసలు jaganకు అసెంబ్లీకి రానీకనే దడబుడుతున్నది. ఆయనే పైకి సింహం అని కథలు పడతాడు కానీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆయనకంత ధైర్యం ఎక్కడిది? అందుకనే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలకు మిస్ కొట్టిండు. ఇక ఇప్పుడేమో కాల్ ఆపరేషన్ అంటున్నాడు, రేపు ఇంకేమంటాడో. ఎలిమెంటరీ ఎల్కేజీ పోరగాళ్ళు చెప్పినట్టు అడ్డమైన సాకులు చెప్పి తప్పించుకుంటున్నాడు. ఎందుకంటే నిజాలను ఎక్కడ నిగ్గు తెలుస్తామో, ఎదురు ఎక్కడ ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఇజ్జత్ పోతుందో అని భయానికి అసెంబ్లీకి రాకుండా గిటువంటి స్టంట్లు చేస్తున్నాడని చెప్పి ప్రతిపక్షాలు గట్టిగానే ఫైర్ అవుతున్నాయి. మరి చూడాలి, మనకు మాత్రం ఏం తెలుసు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో.